అనంతపురం నగరపాలక సంస్థకు చెందిన ఎకరాకు పైగా భూమి ఆక్రమణలకు గురవుతుంటే అధికారులు ఏం చేస్తున్నారంటూ బడ్జెట్ కౌన్సిల్ సమావేశంలో వైకాపా కార్పొరేటర్లు నిలదీశారు. గత కౌన్సిల్ సమావేశాల్లో చేసిన తీర్మానాలు ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదని మేయర్ వసీం, కమిషనర్ మేఘస్వరూప్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ నుంచి పూర్తి స్థాయిలో అద్దెలు ఎందుకు వసూలు చేయలేకపోతున్నారని ప్రశ్నించారు. నగరంలోని శునకాల బెడద అధికంగా ఉన్న అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని దుయ్యబట్టారు. కార్పొరేటర్లను ఖాతరు చేయకుండా బడ్జెట్ ప్రసంగం కొనసాగించాలని వ్యాఖ్యానించిన మేయర్పై సభ్యులంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకటో వార్డు కార్పొరేటర్ దూదేకుల లాలు నేలపై బైఠాయించి మేయర్ తీరుపై నిరసన తెలిపారు.
ప్రతిసారి ఏ ప్రభుత్వం వచ్చినా ఇరవై ఏళ్ళ నుంచి చెప్తానే ఉన్నారు అధ్యక్ష, central park, central park, central park.
ఎందుకు అధ్యక్ష మనకి సమావేశాలు ఎందుకు, ఈ కౌన్సిల్ మీటింగ్ ఎందుకు? మేము అడిగేది పిచ్చోళ్ళలాగా పోయేది.
ఏసీపీ గారు, ఏసీపీ గారు, చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ చాలా వరకు ఉన్నాయి, ఈజీగా క్లియర్ చేయొచ్చు. అవి కొన్ని బిల్డింగ్స్ కట్టారు, నోటీస్ ఇమ్మని చెప్పాను, ఇచ్చారండి నిన్న. దేని ఏమైనా ఇబ్బంది ఉందా?
ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ ఉన్న డిమార్కెట్ చేయండి వెంటనే ఒక వన్ డే కూర్చొని.
మీరు కాంపౌండ్ వాళ్ళు కానీ లేట్ లేట్ చేస్తే ఉండేది కనుక ఎంక్రోచ్మెంట్స్కి వెళ్ళిపోతాయి.
మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మేము మేము బజార్లో తిరుగుతుంటా చూస్తుంటాం సార్. ఇద్దరు మహిళలు అడ్డం నిలబడి పోయి పాస్ వస్తున్నారు సార్. చాలా అధ్వానంగా ఉంది నగరంలో సార్. మూడు సంవత్సరాలు అయిపోయింది సార్ ఇప్పటికీ. దాని మీద శ్రద్ధ పెట్టి ఏ ఎప్పుడు ఐడెంటిఫై చేయడంలో ఉన్నారు కానీ ఇంతవరకు చేసింది ఏమీ లేదు, శూన్యము. కేవలం మహిళల కోసమన్నా ప్రత్యేక శ్రద్ధ చూపించమని చెప్పి కోరుతున్నాం సార్. ముఖ్యంగా మన ఆఫీసులో కూడా మహిళలకు పాస్ తక్కువ టాయిలెట్ లేవు సార్. మాటి మాటి మీద కూర్చో కూర్చోమనే పద్ధతి కాదు అది. మేము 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 పోయి ఇంకోటి కూర్చోబెట్టే అవకాశం లేదు. మే మేయర్ ఓపిక లేకపోతే మేయర్ ఓపిక లేకపోతే మేయర్ పోవచ్చు.